వివిధ మతాల గురించి క్లుప్తంగా తెలుసుకోవడం. నా ఆరవ లేదా ఏడవ సంవత్సరం నుండి నా పదహారవ సంవత్సరం వరకు నేను పాఠశాలలో ఉన్నాను. మతం మినహా అన్ని రకాల విషయాలు బోధించబడుతున్నాను. ఉపాధ్యాయుల నుంచి ఎలాంటి ప్రయత్నం లేకుండా వారు నాకు ఇవ్వగలిగిన వాటిని పొందడంలో నేను విఫలమయ్యాను అని చెప్పవచ్చు. మరియు ఇంకా నేను నా పరిసరాల నుండి అక్కడ మరియు ఇక్కడ వస్తువులను తీయడం కొనసాగించాను. నేను మతం అనే పదాన్ని దాని విస్తృత అర్థంలో ఉపయోగిస్తున్నాను. దీని అర్థం స్వీయ సాక్షాత్కారం లేదా స్వీయ జ్ఞానం. వైష్ణవ విశ్వాసంలో జన్మించినందున నేను తరచుగా హవేలీకి వెళ్ళవలసి వచ్చేది. కాని అది నన్ను ఎన్నడూ ఆకర్షించలేదు. దాని మెరుపు, ఆడంబరం నాకు నచ్చలేదు. నేను అక్కడ అనైతికత ఆచరించబడుతుందని పుకార్లు విన్నాను మరియు దానిపై ఆసక్తిని కోల్పోయాను. అందువల్ల నేను హవేలీ నుండి ఏమీ పొందలేకపోయాను. కాని నేను అక్కడికి చేరుకోవడంలో విఫలమైన దాన్ని నేను నా నర్సు నుండి పొందాను. కుటుంబానికి చెందిన పాత సేవకురాలు నా పట్ల నాకున్న అభిమానం నాకు ఇప్పటికీ గుర్తుంది. నాలో దయ్యాలు, ఆత్మల భయం ఉండేదని ముందే చెప్పాను. రంభ, అది ఆమె పేరు కాబట్టి, ఈ భయానికి నివారణగా రామనామ పునశ్చరణను సూచించింది. నేను ఆమె నివారణ కంటే ఆమెపై ఎక్కువ విశ్వాసం కలిగి ఉన్నాను. కాబట్టి చిన్న వయస్సులో నేను దెయ్యాలు మరియు ఆత్మల పట్ల నాకున్న భయాన్ని పోగొట్టడానికి రామనామాన్ని పునరావృతం చేయడం ప్రారంభించాను. ఇది స్వల్పకాలికం, కానీ బాల్యంలో నాటిన మంచి విత్తనం ఫలించలేదు. ఆ సద్గురువు రంభ వేసిన బీజం వల్లనే ఈరోజు రామనామం నాకు దోషపరిహారం అని నేను అనుకుంటున్నాను. సరిగ్గా ఇదే సమయంలో రామాయణ భక్తుడైన నా బంధువు, నా రెండవ సోదరుడు మరియు నేను రామరక్షను నేర్చుకునేలా ఏర్పాటు చేశాడు. మేము దానిని మనస్ఫూర్తిగా పొందాము మరియు ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత పారాయణం చేయాలని నియమం పెట్టుకున్నాము. మేము పోర్బందర్లో ఉన్నంతకాలం ఈ అభ్యాసం కొనసాగింది. రాజ్కోట్ చేరుకోగానే అది మరిచిపోయింది. ఎందుకంటే దానిమీద నాకు పెద్దగా నమ్మకం లేదు. సరైన ఉచ్చారణతో రామరక్షను పఠించగలననే గర్వం కారణంగా నేను దానిని పాక్షికంగా చదివాను. ఏది ఏమైనప్పటికీ మా నాన్న కంటే ముందు రామాయణం చదవడం నాపై లోతైన ముద్ర వేసింది. అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో మా నాన్న పోర్బందర్లో ఉండేవారు. అక్కడ రోజూ సాయంత్రం రామాయణం వింటూ ఉండేవాడు.
పాఠకుడు రాముడికి గొప్ప భక్తుడు బిలేశ్వరుని లధా మహారాజ్. బిలేశ్వరాలయంలోని మహాదేవుని ప్రతిమకు నైవేద్యంగా సమర్పించిన తర్వాత పారబోసిన బిల్వపత్రాలను పీడిత భాగాలకు పూసి నిత్యం రామనామాన్ని పునశ్చరణ చేయడం ద్వారా తన కుష్ఠువ్యాధిని ఏ మందుతోనైనా నయం చేసుకున్నాడని ఆయన గురించి చెప్పబడింది. అతని విశ్వాసం అతన్ని సంపూర్ణంగా మార్చిందని చెప్పబడింది. ఇది నిజం కావచ్చు లేదా కాకపోవచ్చు. మేము కథను ఎలాగైనా నమ్మాము. మరియు లాధా మహారాజ్ రామాయణ పఠనం ప్రారంభించినప్పుడు అతని శరీరం పూర్తిగా కుష్టు వ్యాధి నుండి విముక్తి పొందిందనేది వాస్తవం. మధురమైన గాత్రం కలవాడు. అతను దోహాస్, జంటలు మరియు చోపాయిస్, క్వాట్రైన్లు పాడతాడు మరియు వాటిని వివరిస్తాడు. ఉపన్యాసంలో తనను తాను కోల్పోయి తన శ్రోతలను తన వెంట తీసుకువెళ్లాడు. ఆ సమయంలో నాకు పదమూడు సంవత్సరాలు ఉండాలి, కాని అతని పఠనంతో నేను చాలా ఆనందించాను. అది రామాయణం పట్ల నా ప్రగాఢ భక్తికి పునాది వేసింది. ఈ రోజు నేను తులసీదాసు రామాయణాన్ని అన్ని భక్తి సాహిత్యాలలో గొప్ప గ్రంథంగా భావిస్తున్నాను. దీని తర్వాత కొన్ని నెలల తర్వాత మేము రాజ్కోట్కి వచ్చాము. అక్కడ రామాయణం చదవలేదు. అయితే ప్రతి ఏకాదశి రోజున భగవత్ పఠనం జరిగేది. కొన్నిసార్లు నేను పఠనానికి హాజరయ్యాను, కానీ పారాయణం చేసేవారు స్ఫూర్తినింపజేయలేదు. భగవత్ మతపరమైన ఉద్వేగాన్ని రేకెత్తించే గ్రంథమని ఈ రోజు నేను చూస్తున్నాను. నేను గుజరాతీలో చాలా ఆసక్తితో చదివాను. కాని నా ఇరవై ఒక్క రోజుల నిరాహార దీక్షలో పండిట్ మదన్ మోహన్ మాలవ్య చదివిన ఒరిజినల్లోని కొన్ని భాగాలను విన్నప్పుడు నా చిన్నతనంలో ఆయనలాంటి భక్తుడి నుండి వినాలనిపించింది. తద్వారా నేను దాని పట్ల ఇష్టపడతాను. ఒక చిన్న వయస్సు. ఆ వయస్సులో ఏర్పడిన ముద్రలు ఒకరి స్వభావంలోకి లోతుగా వేళ్లూనుకుంటాయి మరియు ఆ కాలంలో ఇలాంటి మంచి పుస్తకాలు చదివే అదృష్టం నాకు లేకపోవడమే నా శాశ్వతమైన విచారం. అయితే రాజ్కోట్లో నేను హిందూ మతం మరియు సోదరి మతాలలోని అన్ని శాఖల పట్ల సహనం కోసం ముందస్తు పునాదిని పొందాను. ఎందుకంటే మా నాన్న, అమ్మ హవేలీకి శివ, రామాలయాలను కూడా సందర్శిస్తుంటారు, మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లడం లేదా అక్కడికి పంపించడం. జైన సన్యాసులు కూడా మా నాన్నగారిని తరచుగా సందర్శిస్తుంటారు మరియు మా నుండి, జైనులు కాని వారి నుండి ఆహారాన్ని స్వీకరించడానికి కూడా వెళ్ళేవారు. వారు మా నాన్నతో మతపరమైన మరియు ప్రాపంచిక విషయాలపై చర్చలు జరుపుతారు. అతనితో పాటు ముసల్మాన్ మరియు పార్సీ స్నేహితులు కూడా ఉన్నారు. వారు వారి స్వంత విశ్వాసాల గురించి అతనితో మాట్లాడతారు మరియు అతను ఎల్లప్పుడూ గౌరవంగా మరియు తరచుగా ఆసక్తితో వినేవాడు. అతని నర్సు అయినందున నేను తరచుగా ఈ చర్చలలో పాల్గొనే అవకాశం ఉండేది. ఈ అనేక విషయాలు నాలో అన్ని విశ్వాసాల పట్ల సహనాన్ని పెంపొందించాయి. ఆ సమయంలో క్రైస్తవం మాత్రమే మినహాయింపు. నేను దాని పట్ల ఒక విధమైన అయిష్టతను పెంచుకున్నాను. మరియు ఒక కారణం కోసం.
ఆ రోజుల్లో క్రైస్తవ మిషనరీలు హైస్కూలు దగ్గర ఓ మూల నిలబడి హిందువులపై, వారి దేవుళ్లపై దూషణలు కురిపించేవారు. దీన్ని నేను తట్టుకోలేకపోయాను. ఒక్కసారి మాత్రమే వాటిని వినడానికి నేను అక్కడ నిలబడి ఉండాలి, కానీ ప్రయోగాన్ని పునరావృతం చేయకుండా నన్ను నిరోధించడానికి అది సరిపోతుంది. అదే సమయంలో ఒక ప్రసిద్ధ హిందువు క్రైస్తవ మతంలోకి మారినట్లు నేను విన్నాను. అతను బాప్తిస్మం తీసుకున్నప్పుడు అతను గొడ్డు మాంసం తినాలని మరియు మద్యం తాగాలని, అతను తన బట్టలు కూడా మార్చుకోవాలని మరియు అప్పటి నుండి అతను టోపీతో సహా యూరోపియన్ దుస్తులలో తిరగడం ప్రారంభించాడని పట్టణంలో చర్చనీయాంశమైంది. ఈ విషయాలు నా నరాలలోకి వచ్చాయి. ఖచ్చితంగా గొడ్డు మాంసం తినమని, మద్యం తాగమని, సొంతంగా బట్టలు మార్చుకోవాలని ఒత్తిడి చేసిన నేను ఆ పేరుకు అర్హుడు కాదని అనుకున్నాను. కొత్తగా మారిన వ్యక్తి తన పూర్వీకుల మతాన్ని, వారి ఆచారాలను మరియు వారి దేశాన్ని దుర్వినియోగం చేయడం ప్రారంభించాడని కూడా నేను విన్నాను. ఈ విషయాలన్నీ నాలో క్రైస్తవం పట్ల అసహ్యం సృష్టించాయి. కానీ నేను ఇతర మతాల పట్ల సహనంతో ఉండటం నేర్చుకున్నాను కాబట్టి నాకు దేవునిపై సజీవ విశ్వాసం ఉందని అర్థం కాదు. నేను ఈ సమయంలో మా నాన్నగారి సేకరణలో ఉన్న మనుస్మృతిని చూడవలసి వచ్చింది. సృష్టి యొక్క కథ మరియు దానిలోని ఇలాంటి విషయాలు నన్ను పెద్దగా ఆకట్టుకోలేదు, కానీ దానికి విరుద్ధంగా నన్ను నాస్తికత్వం వైపు కొంత మొగ్గు చూపేలా చేసింది. నాతో ఒక బంధువు ఉన్నాడు, ఇంకా బ్రతికే ఉన్నాడు. అతని తెలివితేటలను నేను చాలా గౌరవిస్తాను. నా సందేహంతో అతని వైపు తిరిగాను. కానీ వాటిని పరిష్కరించలేకపోయాడు. అతను ఈ సమాధానంతో నన్ను పంపించాడు: నువ్వు పెద్దయ్యాక ఈ సందేహాలను మీరే పరిష్కరించుకోగలరు. ఈ ప్రశ్నలు మీ వయస్సులో లేవనెత్తకూడదు. నేను మౌనంగా ఉన్నాను, కానీ ఓదార్పునివ్వలేదు. మనుస్మృతిలోని డైట్ మరియు ఇలాంటి అధ్యాయాలు రోజువారీ అభ్యాసానికి విరుద్ధంగా నడుస్తున్నట్లు నాకు అనిపించింది. నా సందేహాలకు కూడా అదే సమాధానం వచ్చింది. తెలివి మరింత అభివృద్ధి చెందింది మరియు మరింత చదవడం ద్వారా నేను దానిని బాగా అర్థం చేసుకుంటాను అని నేను నాలో చెప్పాను. అప్పుడు మనుస్మృతి నాకు అహింసను బోధించలేదు. నా మాంసాహార కథ చెప్పాను. మనుస్మృతి దానికి మద్దతుగా అనిపించింది. సర్పాలు, దోషాలు మరియు ఇలాంటి వాటిని చంపడం చాలా నైతికమని నేను కూడా భావించాను. నేను ఆ వయస్సులో దోషాలను మరియు ఇతర కీటకాలను ఒక విధిగా భావించి చంపినట్లు గుర్తు. కాని ఒక విషయం నాలో లోతుగా పాతుకుపోయింది: నైతికత విషయాలకు ఆధారం మరియు సత్యమే అన్ని నైతికత యొక్క మూలాధారం అనే నమ్మకం. సత్యమే నా ఏకైక లక్ష్యం అయింది. ఇది ప్రతిరోజూ పరిమాణంలో పెరగడం ప్రారంభించింది మరియు దాని గురించి నా నిర్వచనం కూడా విస్తృతమవుతోంది. ఒక గుజరాతీ సందేశాత్మక చరణం కూడా నా మనస్సును మరియు హృదయాన్ని ఆకట్టుకుంది. దాని సూత్రం చెడుకు మంచిని తిరిగి ఇవ్వడం నా మార్గదర్శక సూత్రం.
ఇది నాకు చాలా అభిరుచిగా మారింది. నేను దానిలో అనేక ప్రయోగాలు ప్రారంభించాను. ఆ నా కోసం అద్భుతమైన పంక్తులు ఇక్కడ ఉన్నాయి. For a bowl of water give a goodly meal, for a kindly greeting bow thou down with zeal, for a simple penny pay thou back with gold, if thy life be rescued, life do not withhold. Thus the words and actions of the wise regard, every little service tenfold they reward, but the truly noble know all men as one, and return with gladness good for evil done.